పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు దిగుతోంది. షాహిన్ 2 క్షిపణిని ప్రయోగించింది పాక్. ఇది ముమ్మాటికి కవ్వింపు చర్య అంటోంది భారత్. 450 కిలోమీటర్ల రేంజ్ ఉన్న షాహిన్ మిసైల్ భూతలం మీద ఉన్న టార్గెట్లను ఛేదించే సామర్థ్యం దీనికుంది. పహల్గాం దాడి తర్వాత మళ్లీ పాకిస్తాన్ కవ్వింపు చర్యలు కొనసాగిస్తుంది. భారత్తో తీవ్ర ఉద్రిక్తతల సమయంలో పాక్ సైన్యం క్షిపణి పరీక్ష చేసింది. షాహిన్ 2 మిసైల్ను పరీక్షించినట్టు పాక్ సైన్యం ప్రకటించింది. దీనిని ముమ్మాటికి కవ్వింపు చర్యగానే భావిస్తున్నట్టు భారత్ స్పష్టం చేసింది. 450 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఈ మిసైల్ ఛేదిస్తుంది. ఖండాంతర క్షిపణులు తమ దగ్గర ఉన్నాయని భారత్కు సందేశం పంపే ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్. భూతలం నుంచి భూతలం మీద ఉన్న టార్గెట్లను షాహిన్ మిసైల్ ఛేదిస్తుంది. గతంలో ఈ క్షిపణిని పలుమార్లు పాకిస్తాన్ ఆధునీకరించింది. 2000 సంవత్సరంలో 2000 కిలోమీటర్ల వరకు ఉన్న లక్ష్యాలను ఈ మిసైల్ ఛేదిస్తుందని గొప్పలు చెప్పుకుంటోంది పాకిస్తాన్.